ఆషాఢ సందర్భంగా వైశ్యభవనంలో మహిళలు బో- బో- బోనాలు తీసాం. పెద్ద బోనాలు కనీసం ఒక వెయ్యి మందితో తీసాం. పోషమ్మ గుడి కాడి మంచి దర్శనమైంది. మరియు గోరింటాకు కూడా చేసుకుంటున్నాం. ఇటు కార్యక్రమం ఈనాడు దిగ్విజయం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జరిపినాం. మరి అన్న అన్నప్రసాదం కూడా జరిగింది. అంతా జై గిరిరాజ్.
ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఆర్యవైశ్య సంఘం నుంచి ఆర్యవైశ్య మహిళా సం- మహిళలు పెద్ద ఎత్తున అమ్మవారు పోషమ్మ బోనాలు ఏర్పాటు చేయడం జరిగినది. ప్రతిసారి ప్రతి సంవత్సరము ఆర్యవైశ్య సంఘం నుంచి మహిళా సంఘం ఆధ్వర్యంలో ఇట్టి బోనాల కార్యక్రమం ఏర్పాటు చేయడం చేయడం జరుగుతున్నది. మరియు మా భక్తులకు అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేయడం అవుతున్నది. ఆ, అదేవిధంగా ఈసారి స్పెషల్గా ఏంటంటే గోరంట ఆ, గోరంట ఉత్సవం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దయచేసి ఇట్టి ఇట్టి సం- ఇట్టి ఇట్టి కార్యక్రమము జయంగా జరిగినందుకు ధన్యవాదాలు. జై వాసవి.
జై వాసవి.
ఏ ఇంటికాడ తెచ్చుకోరని పెట్టుకోరు, పొట్లం తీసుకొచ్చుకోరు.
కూర్చో వస్తుందా నీకు? సైడ్కి ఇటు ఇటు తిరుగు, ఇటు తిరుగు. మీ మీ పైన
తర్వాత కొంచెం వాళ్ళని జరగమనరా? వాళ్ళకి జరగమని చెప్తే మేము ఒక వీడియో తీసుకుంటాం. చాలా చెప్పండి కదా.
ఈ సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో ఆర్య వైశ్య సంఘం నుండి బోనాలు తీయడం జరిగింది. అలాగే గోరింటాకు సంబరాలు జరుపుకున్నాము. ఆర్యవైశ్య సోదరి సోదరీమణులందరూ అధిక సంఖ్యలో పాల్గొని వాసవి మాత పారాయణము, లలిత పారాయణము అన్ని జరుపుకున్నాము. చాలా ఆనందంగా జరిగింది. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.
ఈ రోజు వైశ్య భవన్ నుండి పెద్ద ఎత్తున బోనాల పండుగ జరిగింది. భక్తులు పోషమ్మ గుడికి అందరూ వచ్చి బోనాలు తీసుకొని వచ్చారు. ఆడికి ఇక్కడ వైశ్య భవన్కి వచ్చిర్రు. గోరింటాకు సంబరాలు కూడా జరిగినాయి. చాలా పెద్ద ఎత్తున వచ్చింది. జై వాసవి, జై జై వాసవి.
జై జై వాసవి. ప్రతి సంవత్సరం లాగానే ఈ రోజు స్థానిక ఆర్యవైశ్య భవనంలో ఆర్యవైశ్య సంఘం మరియు మహిళా సంఘం ఆధ్వర్యంలో బోనాల మహోత్సవము మరియు గోరింటాకు సంబరాలు చాలా బాగా జరిగాయి. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆషాఢ మాసం అనగానే శూన్యమాసం అంటారు. ఈ మాసంలో పెళ్లిళ్ళు ఎక్కువగా కావు. కాకపోతే తొలి ఏకాదశి, ఆ, గురు పౌర్ణమి, ఇలా పండుగలు, పోచమ్మ బోనాలు ఇలా చాలా జరుగుతాయి. ఆ, పూరి జగన్నాథ రథయాత్ర కూడా ఈ మాసంలోనే జరుగుతున్నది. ఆ, ప్రభ ముగ్గురమ్మ ముగ్గురమ్మలకు మూలపుటమ్మ మన జగజ్జనని శాకంబరి ఆ, అమ్మవారి అమ్మవారు కూడా దేవతగా మనకు ఈ ఆషాఢ మాసంలోనే దర్శనమిస్తారు. సో ఈ ఆషాఢ మాస మాసము మహిళలందరూ చాలా అత్యధికలో అత్యధిక సంఖ్యలో పాల్గొని పోచమ్మ బోనాలు తీస్తారు. గోరింటాకు సంబరాలు ఇలా చాలా పదిహేను రోజులకు ఒకసారి, వారానికి రోజు పూజలు, వ్రతాలు, సంబరాలు చాలా బాగా జరుపుకుంటారు. ఆ, విచ్చేసిన సోదరి మనందరికీ మరియు ఈ అవకాశం ఇచ్చిన వైశ్య సంఘము, మహిళా సంఘం వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. జై హింద్, జై వాసవి, జై జై వాసవి. అమ్మా దయ ఉంటే అన్నీ ఉన్నట్టే.